డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా KAC కళాశాలలో ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ పులి చెంచయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా వృత్తి విద్యాధికారి కృష్ణారెడ్డి పాల్గొని అంబేద్కర్ కి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం డివిఈఓ కృష్ణారెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మనందరికీ మార్గదర్శకమని, ఆ రాజ్యాంగం వలనే మనం అందరము ఈ రోజు ఆనందంగా జీవిస్తున్నామని తెలిపారు. ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని హక్కులను, బాధ్యతలను అందరూ నిర్వర్తించాలని, విద్యార్థులు అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత కథనం తెలుసుకోవాలని సూచించారు. అనంతరం పులి చెంచయ్య మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అందరి కోసమని, బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడని తెలియజేశారు. కార్యక్రమంలో కళాశాల red ribbon nodal officer Y Sanjay Babu, అధ్యాపకులు సురేష్, అప్పలనాయుడు, హరికృష్ణ, పెంచలయ్య, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు 69వ వర్ధంతి. నలుగురు ఎందరో మహానుభావులు స్వాతంత్రాన్ని సంపాదించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించడం అనేటటువంటి జరిగింది. అందరికీ కూడా ఆ రాజ్యాంగంలో అందరికీ కూడా సమాన హక్కులను ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఆయన ప్రతిపాదించినటువంటి రాజ్యాంగాన్ని ఇప్పటికీ కూడా మనందరం కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో కూడా నడవాలని కోరుకుంటూ, మరి దీన్ని మనం ప్రతి సంవత్సరం కూడా మరి ఆయన యొక్క పుట్టినరోజున కానీ ఈ రోజున కానీ తప్పకుండా జరుపుకోవాలని ఆయనకు నివాళులర్పిస్తూ మరి ఆయన ఆశయాలను నెరవేర్చాలని మరి తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ఈరోజు మన KAC కళాశాల సోనస్పేట nellore యందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 69వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మేము మా కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. బాబా గారి యొక్క సేవల్ని మేము స్మరించుకుంటూ మా విద్యార్థులకైతేనేమి, మా ఉపాధ్యాయులైతేనేమి, మా కళాశాల బృందం అందరం కూడా ఆయన యొక్క సేవలు, ఆయన దేశానికి చేసినటువంటి ఎంతో గొప్ప కార్యక్రమం రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి, ప్రజలకు న్యాయాన్ని, సమాన సౌరత్వాన్ని కల్పించేటువంటి సౌభాగ్యాన్ని కల్పించాడు. కాబట్టి ఆయన సేవలు స్మరించుకుంటూ ఈరోజు మా కళాశాలలో వారి యొక్క 69వ వర్ధంతిని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నా పేరు పులిచెంచయ్య. KAC ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు అధ్యాపకులుగా పనిచేస్తున్నాను. అలాగే NSS programme ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని, 69వ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటూ ఆ మహానుభావుడికి ఘనంగా నివాళులర్పిస్తున్నారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితం అంతా ఒక గ్రంథాలయం లాంటిది. ఆయన ఎక్కువ సమయం గ్రంథాలయంలోనే గడిపేవాడు. తను అనునిత్యం పుస్తక పఠనంలోనే ఉండి ఉన్నాడు కాబట్టి ఈరోజు ప్రపంచ మేధావుగా, ప్రపంచంలోనే అత్యున్నత జ్ఞానవంతుడు ఎవరని చెప్పారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ప్రపంచం గుర్తించింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కేవలం కొంతమందికి అని చెప్పని కొంతమంది తెలియనటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ బాబాసాహెబ్ రాసిన, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కొందరికే కాదు, అది అందరికి సంబంధించిన రాజ్యాంగంగా అందరూ గుర్తించాలా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి వాడని చెప్పని తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1956 నవంబర్ 5వ తారీఖున నైటు అంటే 1:30-2 గంటల మధ్యలో చనిపోతాడు నాకు తెలిసి కూడా నవంబర్ 5వ తారీఖున కూడా గౌతమ బుద్ధుడు ధమ్మపదం అనేటువంటి పుస్తకానికి పీఠిక రాశాడు, ముందు మాట రాశాడు. అంటే చనిపోయే ఒక్కరోజు ముందు రోజు కూడా తన జీవితం అంతా పుస్తకాలకు సంబంధించిన రచనలకే నిమగ్నమయ్యాడని చెప్పంటే ఆయన ఆ రకంగా చదివాడు కాబట్టి, చదువుకున్నాడు కాబట్టి ప్రపంచంలోనే మేధావిగా తయారయ్యాడు. ఈరోజు మనందరికీ మార్గదర్శకుడు అయ్యాడు. ఈరోజు ప్రతి భారతీయుడు గర్వించదగినటువంటి, ప్రపంచమే గర్విస్తున్నటువంటి రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశానికి అందించినటువంటి ఆ మహానుభావుడు యొక్క వర్ధంతిని మా కళాశాలలో జరుపుకున్నందుకు, మన అవకాశం ఇచ్చినందుకు గౌరవ ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు.
నా పేరు కావూరు పెంచలయ్య. నేను KAC ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రపంచ మేధావి, జ్ఞాని అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా మనం కళాశాలలో ఘన నివాళి అర్పిస్తున్నాము. ఈ ప్రపంచ మేధావిని మనము ఈ దేశ ప్రజలందరూ కూడా మనం గుర్తుంచుకోవాలి, స్మరించుకోవాలి. ఎందుకనంటే అతను చనిపోవడానికి ఒక్కరోజు ముందు కూడా ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకి నిరంతరము సేవ చేసినటువంటి వ్యక్తి. మనం పీల్చేటువంటి స్వేచ్ఛ గాలులు, మనం అనుభవించేటువంటి హక్కులు, ఇవన్నీ కూడా ఆయన కల్పించినటువంటి అవకాశంగా మనము ప్రజలు భావించాలి. సో ఆయన యొక్క సేవల్ని నిరంతరము ప్రజలు గుర్తుపెట్టుకొని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఆయనకి ఘనమైనటువంటి వర్ధంతిని, నివాళిని అర్పిస్తున్నందుకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.